తీపి ఉండాలే కాని చీమలకేం కొదవ, కాసులుండాలే కాని చుట్టాలకేం కొదవ. ఉప్పు తగిలితే చీమలు ఎలా అయితే చెదిరిపోతాయో మనకి నొప్పి కలిగినప్పుడు కూడా చుట్టాలు అలాగే వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు ఎలా జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెంచుకోకు, ప్రశాంతంగా జీవించు. సంతోషం అనేది ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఎన్ని ఊర్లు తిరిగినా రాదు. మన అనుకునే వారితో ఒక్క 10 నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుంది. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మనల్ని వెలుగులోనికి తీసుకువెళ్ళేదిగా ఉండాలి, అంతేకాని చీకట్లో తోసేసేదిగా ఉండకూడదు. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులుంటారు, జాగ్రత్త. ఈ రోజుల్లో కొందరు ఎలా ఉన్నారంటే ముందు నీతులు వల్లిస్తారు, మళ్ళీ ఏమీ తెలియనట్లు వెనుక గోతులు తవ్వుతారు, జాగ్రత్త. చీకటి నలుపని వెలుగు తెలుపని అందరికీ తెలుసు, కానీ పోరాడితేనే గెలుపని కొందరికి మాత్రమే తెలుసు. మనిషికి డబ్బు ఎంతైనా ఉండొచ్చు, కానీ ఎదుటి మనిషిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు. ఎదుటివారు మీ గురించి కావాలని మాట్లాడే చెడు మీ పాదాలకు అంటిన దుమ్ము లాంటిది. దులుపుకోవాలే తప్ప నుదుటికి రాసుకోకూడదు. కనిపించే మనుషులను మోసం చేసి కనిపించని దేవుడిని మొక్కితే మంచివాళ్ళు అయిపోరు. చావు పుట్టుకలు సహజం, ఎవరూ తప్పించుకోలేరు. వివేకవంతులు వాటి గురించి అస్సలు ఆలోచించరు. నిన్ను నిన్నుగా కోరుకునేవారు ఎప్పుడూ నీతోనే ఉంటారు. కానీ నీ నుండి ఏదో ఆశించేవారు అవసరం తీరాక ఇక అనవసరమని వదిలేస్తారు. జాగ్రత్త. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది మీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది మీకే. అదే మీకు ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది మీరే. చీకట్లోనే ఉండిపోతే నీడ కూడా నీకు తోడుగా రాదు. బాధల్లోనే ఉండిపోతే సొంత ఆలోచనలు కూడా సాయానికి రావు. మనసు నిబ్బరం చేసుకుని ముందుకు సాగడమే జీవితం.
ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా ఆనందం ఉన్నవాళ్లే ఈ రోజుల్లో అత్యంత అదృష్టవంతులు. బయటి వారి దగ్గర మంచితనం పొందాలనుకోవడం తప్పు కాదు, కానీ ఇంట్లో వారిని చులకనగా చూడడం మాత్రం తప్పే. ఈ సమాజంలో మనస్ఫూర్తిగా మాట్లాడే వారి కంటే మనసుకి ముసుగు వేసుకుని మాట్లాడేవారే ఎక్కువ. గాలి అనేది కంటికి కనిపించకపోయినా సమస్త కోటికి ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే సహాయం కూడా అందరికీ తెలియకపోయినా మనసుకి ప్రశాంతతనిస్తుంది. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్షు, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నలుగురు నిన్ను చూసి నీలా ఉండాలి అనుకోవాలి, అంతేకాని నీలా మాత్రం అస్సలు ఉండకూడదు అనుకోకూడదు. సముద్రం అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏంటంటే ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉంటుంది. మన ప్రయత్న బలం ఎంత ఉంటే జీవితంలో అంత ఎక్కువ దక్కుతుంది. చివరి వరకు పోరాడగలను అనే నమ్మకం ఉంటేనే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా విజయం సాధించగలవు. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించడం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా మనల్ని భూతమై భయపెడుతుంది.